మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం జంగాలపల్లి గ్రామంలో జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకిన్ ఆధ్వర్యంలో పోలీసులు గుడుంబ స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడులలో సుమారు రెండు వందల లీటర్ల బెల్లం పానకం, ఇరవై లీటర్ల గుడుంబాను పోలీసులు ధ్వంసం చేశారు. గుడుంబా తయారు చేసే వస్తువులను ధ్వంసం చేశారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా గుడుంబా తయారు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. గుడుంబా తాగడం వల్ల కలిగే నష్టాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. జంగాలపల్లి గ్రామాన్ని గుడుంబా రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని ప్రజల చేత ప్రతిజ్ఞ చేయించారు. అంతేకాకుండా యువతకు క్రీడా సామాగ్రిని అందజేశారు. పనుగొండ్ల పగిడివగిద్ద రాజు దేవాలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, పెన్నులు, నోట్ పుస్తకాలు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేసి విద్యార్థులతో సరదాగా గడిపారు.
మన గంగారం ఫోర్స్ రండి బాబు. గంగారం కొత్తగూడ ఫోర్స్ వచ్చేసి ఇవన్నీ సీజ్ చేసుకోండి. గంగారం.
మారురా. మీ జంగాలపల్లి గ్రామం ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మారాలని మా పోలీసు ఆకాంక్ష. ఇద్దరితోటి మా కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. నమస్తే, జై హింద్, thank you.
అందరు చెప్పాలి, అందరూ దయచేసి అందరు లొల్లి చేయకండి అమ్మా. జంగాలపల్లి గ్రామస్తుడైన నేను ఇక మీదట గుడంబ తయారు చేయనని, ఎవరైనా తయారు చేసినా దానిని నివారిస్తానని, దానికి పోలీస్ సహకారం తీసుకుంటానని, నా గ్రామాన్ని గుడంబరహిత గ్రామంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో నేను ముందుంటానని, జంగాలపల్లిని గుడంబరహిత గ్రామంగా నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇంపార్టెంట్ ప్లేసే. సో ఆ ప్లేస్లో మీరు అది ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. గుడుంబ తాగుతున్నారు. గుడుంబ అంటే అది ఇంతకుముందు శ్రీనాథ్ గారు చెప్పారు, అది గుడుంబ తాగితే అది మీ హెల్త్ ఖరాబ్ హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఇంతకుముందు అది జంగాలపల్లి విలేజ్లో గుడుంబ రైడ్స్ చేస్తే అక్కడ కొంతమంది చెప్తున్నారు యూత్ పిల్లలు, నా నాన్నగారిది లివర్ డ్యామేజ్ అయింది, నా నాన్నగారు నాలుగు ఎకర్లు అమ్మేశారు, అప్పులు చేశారు, ఇది చేశారు, అది చేశారు, చాలా ఇబ్బంది అవుతుంది. అతను ఏం చేయట్లేదు, తాగుతున్నారు, ఇంట్లో పడుకుంటున్నారు, లేకపోతే తిడుతున్నారు, కొడుతున్నారు, ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయి. ప్లస్ బట్ అదే అయినా కూడా చాలామంది ఈ గుడుంబ తాగుతున్నారు. సో గుడుంబ తాగడం బంద్ చేయాలి. మెయిన్లీ ఇప్పుడు గుడుంబ ఎవరు తయారు చేస్తున్నారు వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ అది కఠిన చర్యలు తీసుకోండి తీసుకోండి అన్న రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు డైరెక్షన్స్ కూడా వచ్చినాయి. సో మహబూబాబాద్ జిల్లా కంప్లీట్ గుడుంబ రహిత్ చేయాలి. దానికోసం పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ ప్లస్ మిగతా శాఖస్ కూడా అందరూ కలిసి పనిచేస్తున్నారు. సో మీ ఊర్లో కూడా ఇట్లాంటి ఎవరు చేస్తే మీరు ఫస్ట్ మీ గ్రామం లెవెల్లో మీరు తీర్మానం చేయండి. ఎవరు కూడా ఇట్లాంటి పెట్టద్దు. పెడితే మీరు లోకల్ ఎస్ఐ గారికి చెప్పండి, సిఐ గారికి చెప్పండి, ఎక్సైజ్ వాళ్ళకి చెప్పండి. వాళ్ళకి వాళ్ళ మీద కేసు పెడదాం. అవసరం వినకపోతే మళ్ళీ అది పీడియాక్ట్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. పీడియాక్ట్ పెడితే లోపల ఒక సమాచారం లోపల పోతే అది సెట్ అవుతుంది. సో మనం ఫస్ట్ రిక్వెస్ట్ చేద్దాం. రిక్వెస్ట్ చేసి వింటే ఓకే, లేకపోతే లా పరంగా ఏ విధంగా వాళ్ళకి టైట్ చేయాలి అది మనం చేద్దాం. సో మీరు ఎస్పెషల్లీ ఇప్పుడు అమ్మవారు చాలామంది ఉన్నారు, మీ మీరే ముందుకు రావాలి. ఎందుకంటే ఈ విల్లు తాగితే మీకే ఇబ్బంది ఉంటుంది. సో మీరు ముందుకు వచ్చి అది చెప్పాలి. ప్లస్ ఈ యూత్ పిల్లలు కూడా చాలామంది ఉన్నారు, మీరు కూడా అది మీ ఊరు పేరు పేరు ఈ గుడుంబతోనే డ్యామేజ్ అవుతుంది. సో మీరు కూడా ముందుకు వచ్చి మీరు చెప్పాలి, ఇది చేయొద్దు, దీంతో ఇది ఇప్పుడు పగిడిద్దరాజు ఊరు అంటే అది చాలా మంచి ప్లేస్ ఉండాలి. సో ఇట్లాంటి తప్పులు చేస్తే అది పేరు బదనాం అవుతుంది. సో మీరు కూడా ముందుకు వచ్చి అది చెప్పాలి ప్రతి ఒక్కరికి, ఇట్లాంటివి చేయొద్దు. సో మీ ఊరు లెవెల్లో మీరు మీరు కూడా చెప్పాలి, మీరు చెప్పి అది ఇన్షూర్ చేయాలి. సో అది ఒకటి. ప్లస్ ఇప్పుడు ఈ చిన్న పిల్లల కోసం ఈరోజు చిన్న చిన్న.